హిందూ మతంలో వివాహిత స్త్రీలు తమ సౌభాగ్యం కలకాలం క్షేమంగా ఉండాలని, భర్తలకు దీర్ఘాయువు ఇవ్వమంటూ కోరుకుంటూ అనేక ఉపవాసాలు పాటిస్తారు. వాటిలో ముఖ్యమైనది vata savitri vratam. Vata Savitri వ్రతాన్ని పెళ్ళైన ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఆచరిస్తుంది. భర్త దీర్ఘాయువు కోసం ఉపవాసం ఆచరించి పూజలు చేస్తారు. ఈరోజు స్త్రీలు మర్రి చెట్టుకు రక్షాసూత్రం కడతారు. అలా ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న అర్థం ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. జూన్ 6వ తేదీ అంటే రేపు vata savitri vratam వచ్చింది. మంచినీళ్ళు కూడా తీసుకోకుండా మహిళలు కటిక ఉపవాసం ఆచరిస్తారు. ఇందులో భాగంగా మహిళలు పాటించే ముఖ్యమైన ఆచారం ఒకటి మర్రి చెట్టును పూజించటం. ఈ వ్రతం రోజు తప్పనిసరిగా మర్రి చెట్టుకు పూజలు చేసి దాని చుట్టూ ఒక దారం చుడతారు. చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ దారం చుడతారు. అలా ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న అర్థం ఏమిటో తెలుసుకుందాం. యమధర్మరాజు నుంచి పతి ప్రాణాలు వెనక్కి తీసుకొచ్చిన పతి సతి savitri వారి గుర్తును చేసుకుంటూనే ఈ వ్రతం ఆచరిస్తారు. యముడు సత్యవంతుడి ప్రాణాలు తీసుకెళ్ళినప్పుడు savitri తన భర్తను మర్రి చెట్టు కింద ఉంచిందని చెప్తారు. మర్రి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు. బ్రహ్మ చెట్టు మొదట్లో, విష్ణు కాండంలో, శివుడు కొమ్మల పైభాగంలో ఉంటాడని భక్తులు విశ్వసిస్తారు. సృష్టికర్తలు నివసించే ఈ చెట్టును దేవవృక్షం అని కూడా పిలుస్తారు. రక్షాసూత్రం ఎందుకు కడతారు? vata savitri vratam రోజు మర్రి చెట్టుకు స్త్రీలు రక్షాసూత్రాన్ని కడతారు. చెట్టు క్రింద savitrini సకల దేవతలను పూజించి తమ భర్తకు దీర్ఘాయువు ఇవ్వమని వేడుకుంటారు. మర్రి చెట్టు జ్ఞానం, దీర్ఘాయువును పోలి ఉంటుంది. మూలలకు నీరు, పచ్చిపాలు సమర్పిస్తారు. తర్వాత చెట్టు కింద దీపం వెలిగిస్తారు. వివాహిత స్త్రీలు రక్షాసూత్రం తీసుకొని మర్రి చెట్టు చుట్టూ 7 లేదా 11 ప్రదక్షిణాలు చేస్తూ మంత్రాలను జపిస్తూ కడతారు. ముడి దారాన్ని 7 సార్లు చుట్టడంతో అంటే భర్తతో వారి సంబంధం 7 జీవితాల వరకు ఉంటుందని సూచించటం. ఇది మాత్రమే కాకుండా మర్రి చెట్టుకు అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది ఆక్సిజన్కి నిధిగా పరిగణిస్తారు. ఈ చెట్టు నుంచి వచ్చే మొగ్గలు తిని కొంతమంది స్త్రీలు తమ ఉపవాసాన్ని పూర్తి చేస్తారు. ఈ మొగ్గల్లో యాంటీ ఆక్సిడెంట్లతో పాటు అద్భుతమైన రోగనిరోధక శక్తి ఉంది. అందుకే వీటిని తీసుకుంటారు. హిందూ సంప్రదాయంలో కర్వా చవితికి ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత ఈ వ్రతానికి కూడా ఉంది. ఈ రక్షాసూత్రాన్ని కట్టిన తర్వాత savitri సత్యవంతుడి కథ వినటం లేదా చదవటం చేస్తే వ్రత ఫలితం దక్కుతుంది. అలాగే పూజ చేసిన తర్వాత 7 లేదా 11 మంది వివాహిత స్త్రీలకు పండ్లు లేదా వివాహానికి సంబంధించిన వస్తువులు ఏవైనా దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వ్రతం ఆచరించటం వల్ల వివాహ బంధం బలపడుతుంది. మెరుగైన వైవాహిక జీవితం లభిస్తుంది. జనన మరణాలు కాలం మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి కాలాన్ని బంధించే భావనతో ఇలా దారాన్ని చుట్టడం జరుగుతుందని కూడా అనుకోవచ్చు మనం.
పూర్వం నారద మహర్షి సావిత్రికి ఈ వ్రతం గురించి వివరించినట్లు కథనం. ఈ వ్రతాచరణ వెనుక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. పూర్వం అశ్వపతి మౌళవి దంపతులకు savitri అనే కుమార్తె ఉండేది. యుక్త వయస్కురాలైన సావిత్రికి నీకు ఇష్టమైన వాణ్ణి వరించమని తల్లిదండ్రులు అనుమతించారు. రాజ్యం శత్రువుల పాలు కావటంతో అరణ్యంలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని జీవిస్తున్న ద్యుమత్సేనుడి కుమారుడైన సత్యవంతుణ్ణి వివాహమాడతానని తల్లిదండ్రులకు తెలిపింది. సత్యవంతుడి ఆయుష్ మరో సంవత్సరమేనని నారదుడు చెప్పినప్పటికీ savitri పట్టుబడటంతో సత్యవంతుడితోనే వివాహం చేశారు. మెట్టినింట చేరి భర్త అత్త మామలకు సేవ చేయసాగింది. సత్యవంతుడు ఒకనాడు యజ్ఞ సమిధల పుష్పాల కోసం అడవికి బయలుదేరగా savitri భర్తను అనుసరించింది. సమిధలను కోసి చెట్టు దిగిన సత్యవంతుడు తలాభారంతో savitri ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు. నారదుడు చెప్పిన సమయం ఆసన్నమైనదని savitri గుర్తించింది. కొద్దిసేపటికి యముడు తన దూతలతో వచ్చి సత్యవంతుడికి యమపాశం వేసి తీసుకొని పోసాగాడు. savitri కూడా తన భర్తను అనుసరించి వెళ్ళసాగింది. యముడు వారించినప్పటికీ భర్త వెంటే తనకు మార్గమని చెప్పి వెళ్తుండటంతో ఆమె పతిభక్తికి మెచ్చిన యముడు సావిత్రిని వరం కోరుకోమన్నాడు. మామగారికి దృష్టిని ప్రసాదించండి అని ఓ వరాన్ని కోరింది. యముడు ప్రసాదించాడు. అయినా savitri వెంట వస్తుండటంతో యముడు మరో వరాన్ని కోరుకోమన్నాడు. మామగారు పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి ప్రసాదించమని కోరింది. యముడు ప్రసాదించాడు. అయినా savitri వెంట వస్తుండటంతో ఆమె పతిభక్తికి మెచ్చి మూడో వరం కోరుకోమనగా నేను పుత్రులకు తల్లిని అయ్యేటట్లు వరాన్ని ప్రసాదించండి అని కోరింది. యముడు savitri పతిభక్తికి మెచ్చి ఆ వరాన్ని ప్రసాదించాడు. savitri అడవిలో వటవృక్షం కింద ఉన్న భర్త శరీరం వద్దకు చేరింది. భర్త లేచి కూర్చోగా వటవృక్షం వరకు పూజ చేసి భర్తతో సహా రాజ్యానికి చేరినట్లు కథ. వటవృక్షానికి savitri పూజిస్తూ వట savitri వ్రతమని అమల్లోకి వచ్చినట్లు పురాణ కథనం. గౌతమ బుద్ధుడు అంతటి వారు ఈ వృక్షం కిందే జ్ఞాన విముక్తిని పొందాడు. అలాగే బంధ విముక్తుడు అయ్యాడు. కాబట్టి ఈ చెట్టు కింద కావటం వల్లే, అందువలన ఈ చెట్టుకి అత్యంత ప్రాధాన్యత పెరిగింది. ఈ పూజలో భాగంగా వటవృక్షం కొమ్మలు విశాలంగా విస్తరించి సెద తీరాలనుకునే వారందరికీ నీడనిస్తుంది. ఈ వృక్షానికి మళ్ళీ తన భర్త కూడా కుటుంబ సభ్యులందరికీ నీడనివ్వాలని మనసా వాచా కోరుకుంటారు. మన రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో కొత్తగా పెళ్ళైన యువతులతో ఈ వ్రతం చేయిస్తారు. ఈ సందర్భంగా మిఠాయిలు, పిండి వంటలు, ప్రసాదాలు తయారు చేస్తారు. వ్రతం సందర్భంగా బంధుమిత్రుల్ని ఆహ్వానించి ఘనంగా పూజాది వేడుకలు నిర్వహిస్తారు. ఇదండి vata savitri vratam కథ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.